హాయ్ చెప్పరా. హాయ్ ఫ్రెండ్స్,
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
మా తమ్ముడు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే వినాయక చవితి, వినాయకుడిని అయితే అనుకుపోతున్నారు. వేడుకలు అయితే చూడండి. ఇదిగోండి చూడండి మా పాప. హాయ్ చెప్పు పాప. Bye bye bye
ఏమిటండి మీరు మాట్లాడేది?
బాయ్ చెప్తున్నా. చూడండి మా చిన్నోడు ఎలా కట్టుకున్నాడో.
How it is possible?
Ganapati Bappa Morya.
మా ఊర్లో వినాయకుడిని అనిపేటప్పుడు అయితే చాలా సరదాగా ఉంటుంది. చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచి ఆడపిల్లలందరూ కూడా సరదాగా వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఆల్రెడీ వినాయకుడి దగ్గర అయితే అనుపండు కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. తప్పిడుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. జాతర లాగా ఉంది చూడండి.
పైడితల్లమ్మ తల్లికి, గ్రామ పెద్దలకి, మా గురువు దేవరాములకి, మా కోళ్ళ కమిటీ యూత్కి
చూడండి, మా మరదలైతే దేవుడికి దండం పెట్టుకోవడానికి అయితే వచ్చింది. అప్పుడప్పుడు ఇలా దేవుడికి దండం పెట్టుకోవడం, పూజలు లాంటివి కూడా చెయ్యాలి. She is the my sweetest మరదల్.
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
గౌరవండి.
చూడండి ఫ్రెండ్స్, మా మరదలు అయితే దీపం వెలిగిస్తుంది చూడండి.
స్టార్ట్ అండి.
అదిగోండి మా ప్రసాదాన్య.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఈ యొక్క వినాయక చవితి మొత్తం డబ్బులు ఏంటంటారు దాన్ని, ఆర్గనైజేషన్ అంతా చూసుకుంటున్నది. ఇదిగోండి ఇతనేని చూడడానికి.
మానవుడా ఎంతగా వెచ్చటగా ఏకి దిగారా తల్లి యా బ్రహ్మ పాఠమాయే
నాకు ఏంటి
సహావమ్మా ఇదే మధురమో ధనదాన సంపద దాని దర్శనం కలిగి వేరే బంగారు మేడ ఉండాలి, కొడుకులు కోడలు కోటి సంపద కలిగి రట్టు మొదలుపెట్టుకుండాలి, రామ సంవత్సరం బ్రాహ్మణులు కలిగి. అయ్యా మా కాలనీ కమిటీ యూత్ అని చెప్పి సభలో ఐదు వందల పదాలు చదివించారు. ఆ సిద్ధునాథులు ఎల్లవేళ కమిటీ అందరినీ సదా కాపాడుకాకని కోరుతున్నాను. నాది నడవేరు కలుగుడునా.
నడవేలే నానాదా ఎడుగురా తలబడునా నాద కారుట నడదగిన కారు తులబోక కారుట నడదగిన కారుట నడదగిన. ఏయ్ ఏయ్ ఆ ఉంచాలే ఏయ్ పోయా ఏయ్ ఏయ్ మరి ఏ మరి ఆరు ఆరు. అలాగా గుడిలో ఉన్నవన్నీ కూడా అక్షింతలు అన్ని కూడా చక్కగా తెచ్చియండమ్మా. వాహనం ఎక్కించే అన్ని కూడా
ఏం చేస్తున్నారా? Brain wash.
ప్రతిదీ కూడా పూస్తాములు అక్కడ ఉన్న ప్రతిదీ కూడా
Over action చేస్తా, over action, over action.
వాహనం ఎక్కించండి. ప్రతిదీ కూడా వస్తారు. అలాగా అన్ని అక్కడ ఏమి ఉంచకూడదు. పూస్తాములు పెట్టి కింద ఉంది. చెప్పండి బొమ్మ చెప్పండి. జయ గణేష్ మహారాజ్ కే జయ గణేష్ మహారాజ్ కే జయ గణేష్ మహారాజ్ కే బోలో గణేష్ మహారాజ్ కే బోలో గణేష్ మహారాజ్ కే బోలో గణేష్ మహారాజ్ కే జై గణేశ జై గణేశ బోలో మహారాజ్ కే బోలో గణేష్ మహారాజ్. స్లోగా బావా అది గట్టి పట్టుకో.
అనియా హాయ్ చెప్పురా రే అనియా, హాయ్ చెప్పే,
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
హాయ్ ఫ్యాన్స్ అను.
లైట్ కలుపుతా.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
మా ఇల్లు ఇక్కడ పోయింది, కనిపించలేదు.
మీద కొత్తంద చిన్నే, ఆ పింక్ డ్రెస్లోని పిల్ల నచ్చేసిందే, నాకు నచ్చేసిందే, నా వైపు చూడగానే నాకు సిగ్గేసిందే, నాకు సిగ్గేసిందే. ఆ పింక్ డ్రెస్లోని పిల్ల నచ్చేసిందే, నాకు నచ్చేసిందే, నా వైపు చూడగానే నాకు సిగ్గేసిందే, నాకు సిగ్గేసిందే.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నవ్విందే చిన్నే, నా కళ్ళ నంబర్ అడిగిందే పిన్నే, ఆ పింక్ డ్రెస్లోని పిల్ల నచ్చేసిందే, నాకు నచ్చేసిందే, నా వైపు చూడగానే నాకు సిగ్గేసిందే, నాకు సిగ్గేసిందే. నీ కోడలు.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.